Telangana లో త్వరలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉన్నట్లయితే వార్తలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు అయితే 16 మంది అయితే ఉన్నారు. అయితే ఇంకా 2 మంత్రి పదవులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో త్వరలోనే తెలంగాణ కేబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. అంతేకాకుండా కొంతమంది మంత్రులను కూడా తొలగించే అవకాశం ఉందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా నల్గొండకు సంబంధించి కూడా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో తనకు మంత్రి పదవి కావాలని చెప్పేసి కూడా ఆయన ఆశిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి పైన కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. కొన్ని వ్యతిరేకంగా వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ నేపథ్యంలో ఆయనకు మంత్రి పదవి వస్తుందా అని చెప్పేసి కూడా చర్చ కొనసాగుతుంది. అయితే గతంలో మనం చూసుకున్నప్పుడు బీజేపీ నుంచి కాంగ్రెస్లోకి వస్తున్న సందర్భంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తనకు హామీ ఇచ్చిన విధంగానే మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి డిమాండ్ చేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే Komatireddy Venkat Reddy, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రులుగా ఉన్నారు. మరోసారి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఒకే ఇంట్లో అన్నదమ్ములకు 2 పదవులు ఇచ్చుడు, అదే కాకుండా ఒకే సామాజిక వర్గానికి ఒకే జిల్లాకు రెడ్లకు 3 మంత్రి పదవులు ఇవ్వడం ఏంటని చెప్పేసి కూడా ఒక వ్యతిరేకత ప్రజల్లో ఒక భావన వెళ్తుందనే అవగాహనలో అయితే కాంగ్రెస్ అధిష్టానం అయితే మనకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ అధిష్టానం భావిస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే చూసుకోవచ్చు, ఇప్పటికే కోమటిరెడ్డి కావచ్చు, రాజగోపాల్ రెడ్డి వారి ఫ్యామిలీ మొత్తం కూడా జాయింట్ ఫ్యామిలీగా ఉంటారు. సో వాళ్ళ ఫ్యామిలీ కూడా చర్చ జరిగినట్లయితే తెలుస్తుంది. Komatireddy Venkat Reddy మీరు ఇప్పటి వరకు చేస్తారు కదా, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా వారింట్లో కూడా చర్చ జరిగినట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే అధిష్టానం మాత్రం కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తప్పించినట్లయితే రాజగోపాల్ రెడ్డిని తీసుకునే అవకాశం ఉంటున్నట్లయితే అధిష్టానం భావిస్తుంది. మరోపక్క ఇటు చూసుకోవచ్చు, Konda Surekha ఎవరైతే ఉన్నారో దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha ను కూడా తప్పించే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఆమె వ్యాఖ్యలు కావచ్చు, గతంలో వివాదాస్పదమైన నాగార్జున ఫ్యామిలీపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, ఈ మధ్యనే Konda Surekha ఓఎస్డీని అరెస్ట్ చేయడానికి పోలీసులు ఆమె ఇంటికి వెళ్ళడం కావచ్చు, ఆ తర్వాత ఆమె కూతురు ఎవరైతే ఉన్నారో Konda Surekha కూతురు కూడా సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా ఆమెపై ఉన్న నేపథ్యంలో Konda Surekha ను తప్పించే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. ఆమె స్థానంలో విజయశాంతి లేదా ఉత్తమ్ పద్మావతికి అవకాశం కల్పించే అవకాశం ఉన్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే ఉత్తమ్ పద్మావతికి అవకాశం కల్పించడంపై కూడా బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీ నేతలు కానీ వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డికి మంత్రి పదవి ఉంది, అలాగే ఆ జిల్లాకు సంబంధించి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉంది. సో మరో భార్యాభర్తలకు మంత్రి పదవి ఇవ్వడం ఏంటని చెప్పేసి కూడా ఒక సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ఒకవేళ Konda Surekha ను తీసేస్తే విజయశాంతికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే గతంలో విజయశాంతికి కూడా అధిష్టానం ఒక హామీ అయితే ఇచ్చింది, మిమ్మల్ని ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ ఇస్తామని చెప్పేసి కూడా చెప్పినట్లయితే వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒకవేళ Konda Surekha ను తప్పించినట్లయితే విజయశాంతికి అవకాశం కల్పించే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఇటు Ponnam Prabhakar ను కూడా తప్పించే అవకాశం ఉందని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. Ponnam Prabhakar ను తప్పించి అదే గౌడ సామాజిక వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్ను మంత్రి వర్గంలోకి తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే మరోపక్క చూసుకోవచ్చు, Ponnam Prabhakar కూడా ఒక ఉద్యమ నేతగా, సీనియర్ నేతగా ఉన్నారు.
మంత్రుల్లో మంచిగా మాట్లాడే వ్యక్తి, అంటే ఏ విషయాన్నైనా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడే వ్యక్తిగా Ponnam Prabhakar ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన తీసేస్తారని చెప్పేసి కూడా ఒక సందేహాలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పటి 2 పదవులు ఖాళీ ఉన్నాయి కాబట్టి అందులో ఒక పదవి మహేశ్ కుమార్ గౌడ్ మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించి కూడా ఖచ్చితమైన మన సమాచారం లేనప్పటికీ కూడా ఈ సోషల్ మీడియాలో ప్రచారం మాత్రమే కొనసాగుతుంది. అంతేకాకుండా ఇటు జూపల్లి కృష్ణారావును కూడా మంత్రి పదవి నుంచి తొలగించే అవకాశం ఉన్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఆయన స్థానంలో మల్రెడ్డి రంగారెడ్డిని కూడా తీసుకునే అవకాశం ఉన్నట్లయితే వార్తలు వస్తున్నాయి. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు, మంత్రి పదవుల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి, Komatireddy Venkat Reddy, అలాగే ఇటు సీఎం రేవంత్ రెడ్డి, అలాగే అటు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మొత్తం రెడ్లే ఉన్న నలుగురు రెడ్లు ఉన్న నేపథ్యంలో మరో రెడ్డికి ఎలా ఇస్తారని చెప్పేసి కూడా ఒక ప్రశ్న తలెత్తే అవకాశం ఉంది. ఎందుకంటే జీహెచ్ఎంసీ అంటే గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి కూడా ఎవరికి కూడా మంత్రి పదవి ఇవ్వలే కాంగ్రెస్. మల్రెడ్డి రంగారెడ్డికి ఇబ్రహీంపట్నం నుంచి ఆయన గెలవడం జరిగింది. సో ఆయనకి ఇస్తారని చెప్పేసి కూడా ఎప్పటి నుంటో ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ మంత్రి పదవులు అవుతున్నాయని చెప్పేసి కూడా కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తుంది. మరి జూపల్లి కృష్ణారావు తొలగిస్తే మల్రెడ్డి రంగారెడ్డికి ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా అధిష్టానం ఆలోచన చేస్తున్నట్లయితే సమాచారం వస్తుంది. అంతేకాకుండా ఇటు బీసీ సామాజిక వర్గాన్ని చూసినట్లయితే యాదవ్ సామాజిక వర్గానికి ఎప్పుడైనా తెలంగాణ క్యాబినెట్లో అయితే ఒక మంత్రి పదవి ఉంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా జూబ్లీహిల్స్ నుంచి గెలిచిన నవీన్ యాదవ్కు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా యాదవ్ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఈ విషయాన్ని కూడా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతానికి మాత్రం మనం చూసుకున్నట్లయితే ఇంకా 2 పదవులు ఖాళీ ఉన్నాయి. ఆ 2 పదవులు ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. ఒకటి బీసీకి, ఇంకోటి ఆ రెడ్డికి ఇచ్చే అవకాశం అట్లే మనకు తెలుస్తుంది. అయితే ఇందుకు సంబంధించి కూడా కాంగ్రెస్ అధిష్టానం పూర్తిగా ఒక అవగాహనకు రానట్లయితే మనకు తెలుస్తుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం వార్తలు అయితే వస్తున్నాయి. Konda Surekha ను తప్పిస్తారని చెప్పేసి, మంత్రి Ponnam Prabhakar తప్పిస్తారని చెప్పేసి, జూపల్లి కృష్ణారావును తప్పిస్తారు, వెంకటరెడ్డిని తప్పిస్తారని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ఎలాంటి క్లారిటీ అయితే లేదు. కానీ త్వరలో మాత్రం తెలంగాణ మంత్రివర్గ విస్తరణ చేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.